ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకుని వాటిని పరిష్కరించడమే లక్ష్యమని కావలి ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి అన్నారు. సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమాన్ని కావలిపట్నంలోని 40వ వార్డులో నిర్వహించారు. అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారాయన. ప్రజలు అందించిన వినతులను స్వీకరించి వాటిని సంబంధిత శాఖాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని, కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతున్నాయని తెలిపారు. కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని పేర్కొన్నారు. 40వ వార్డులో 65 లక్షల రూపాయల అభివృద్ధి పనులు మంజూరు చేసినట్లు వెల్లడించారు.
మీద సంచరిస్తుంటే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ వల్ల అక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయితే ఈ రోజున ఆ రోడ్లు అభివృద్ధి చేస్తూ అదేవిధంగా డ్రైనేజీ వాటిపైన పైన కవర్ స్లాబ్లు కూడా వేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు 1,40,00,000 రూపాయల వరకు దానికి కూడా ఈరోజు నిధులు వెచ్చించడం జరిగింది. తప్పకుండా రాబోయేటువంటి 6 నెలల కాలంలోనే మన లతా థియేటర్ దగ్గర నుంచి పోయి మన కలుగోలమ్మ గుడి దగ్గర ఏ విధంగా అయితే కవర్ స్లాబ్లు వేసి అక్కడ పంట కాలువలకి ప్రజలకి ఊరికి కనిపించకుండా అసౌకర్యం లేకుండా ఎలా అయితే చేయటం జరిగిందో ఆ కొరవ కూడా పూర్తి చేసి అక్కడ 60 అడుగుల రోడ్డుకి రూపకల్పన చేసి వెంకటేశ్వర థియేటర్ దగ్గర నుంచి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఆ ప్రాంతం అంతా కూడా ఒక టౌన్లో పెద్ద రోడ్డు ఉంది అంటే అది ఒక సినిమా హాల్ రోడ్డుగా ఉండేటట్టు సాంస్కృతిక కార్యక్రమాలకి నిలవైనటువంటి ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా పెద్ద బహిరంగ సభలు పెట్టుకున్నా కూడా అక్కడ స్థలం ఉండే విధంగా ఈ రోజున ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం.